ప్రెగ్నెన్సీలో సిక్స్ హండ్రెడ్ రూపీస్ బాక్స్ కుంకుమ పువ్వు కొనుక్కుని పాలల్లో కలుపుకుని తాగేసి పిల్లలు తెల్లగా పుడతారు అనుకునే వాళ్ళందరికీ ఒక క్వశ్చన్. అసలు పిల్లల కలరు దేంతో డిసైడ్ అయిద్దో మీకు తెలుసా? మన బాడీలో మెలనిన్ అనే పదార్థం ఎక్కువ ఉన్నప్పుడు మనం నల్లగా, తక్కువ ఉన్నప్పుడు మనం తెల్లగా ఉంటాం. ఈ మెలనిన్ అనే హార్మోన్ని పెంచగలిగిన, తగ్గించగలిగిన శక్తి ఏ కుంకుమ పువ్వుకి, కోకోనట్ వాటర్కి, ఎటువంటి ఫ్రూట్స్కి లేదు. బట్ కలర్ పెంచగలిగిన శక్తి, తగ్గించగలిగిన శక్తి ఒకదానికి ఉంది. అదేంటో తెలుసా? మన genes. Mother genes, father genes, ఒక్కొక్కసారి గ్రాండ్ పేరెంట్స్ జీన్స్ వల్ల కూడా పిల్లల కలర్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, కొంతమంది ఐరన్ ట్యాబ్లెట్స్, కాల్షియం ట్యాబ్లెట్స్ ఇవి కొనుక్కోవడానికి డబ్బులు లేకపోయినా సరే ఒక బాక్స్ కుంకుమ పువ్వు కొనుక్కుని పిల్లలు తెల్లగా పుడతారనే ఆశతో పాలల్లో వేసుకొని తాగుతున్నారు. దీనివల్ల కుంకుమ పువ్వుకి డిమాండ్ ఎక్కువైపోయి అందులో రంగులు, హెవీ మెటల్స్ కలుపుతున్నారు. దానివల్ల ప్రెగ్నెంట్ లేడీస్కి పాయిజనింగ్స్ అవుతున్నాయి. అందుకని చేస్తున్నాను. Thank you.